రామగుండం నియోజకవర్గం శాసనసభ్యులు మక్కాన్సింగ్ రాజ్ ఠాకూర్ ఆదేశాల మేరకు స్థానిక 39వ డివిజన్లో అభివృద్ధి పనులలో భాగంగా 5 లక్షలతో కూడిన సీసీ రోడ్డు పనులను ప్రారంభించడం జరిగింది. ఈ రోడ్డు మంజూరు చేసినందుకు MLA మక్కాన్సింగ్ రాజ్ ఠాకూర్ డివిజన్ ప్రజల పక్షాన ధన్యవాదాలు తెలిపారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన నగర కాంగ్రెస్ అధ్యక్షులు బొంతల రాజేష్, సీనియర్ నాయకులు కాల్వలింగ రాజస్వామి హాజరై కావడం జరిగింది.
అలాగే. యుగంధర్ కూడా
పెద్ద మనిషి నువ్వు ఉండకపోతే సీనుకు సహకారం చేసిన.
యుగంధర్ కదా, ఆగింది యుగంధర్ కదా. నేను వస్తా.
ముందుకు రా.
తమ్ముడేడి వస్తాపోయాడు కుసగుట్ట పెడతలే, ఏం కాదులే.
పెద్ద మనుషులు.
లేమ్మా.
అమ్మ తీస్తుంది.
ఇద్దరు వాళ్ళు పోతారు, నువ్వు గిట్లా
మధ్యలో కొట్టాం.
కొట్టిన వాళ్ళు వాళ్ళు కొడతారు. నువ్వు
ప్రేమికాన్ని ప్రేమికాన్ని దూరం ఉంటుంది. శేఖర్ రోడ్డు
అరుణ్ వచ్చిందా?
కరోనా బిల్డర్ కదా.
సీను బస్సులందరూ
ఏం చెప్తాను?
సీను సార్ బస్సులు
అందరినీ
మక్కాన్సింగ్ రాజ్ ఠాకూర్ గారి నాయకత్వం, మక్కాన్సింగ్ రాజ్ ఠాకూర్ గారి నాయకత్వం, శ్రీధర్ బాబు గారి నాయకత్వం, శ్రీధర్ బాబు గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
మాట్లాడి తర్వాత రాసి మాట్లాడదు.
రామగుండం నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు మక్కాన్సింగ్ రాజ్ ఠాకూర్ గారు రామగుండం నియోజకవర్గంలో మరి ఎన్ని వందల కోట్ల రూపాయలు తీసుకువచ్చి రామగుండం పారిశ్రామిక ప్రాంతాన్ని ఎంత అభివృద్ధి చేస్తున్నాడో ఈ ప్రాంత ప్రజలు.
డివిజన్కి సంబంధించిన వార్డులో ఏదైతే తన సొంత ఏదైతే ఎమ్మెల్యేకి సంబంధించిన ఫండ్ 5 లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది. ఈ ఒక్క డివిజనే కాదు, 50 డివిజన్లు కేటాయించడం జరిగింది. అది కాకుండా డివిజన్కు కోటి రూపాయలు ఏదైతే రేవంత్ రెడ్డి నాయకత్వాన శ్రీధర్బాబు సహకారంతో ఎమ్మెల్యే గారు దాదాపుగా 800 కోట్ల పైచిలుకు రూపాయలతో ఈరోజు ఇక్కడ డెవలపింగ్ కార్యక్రమం చేస్తున్నారు. అదంతా కూడా ప్రజలు, విలేక మిత్రులు అందరూ కూడా తెలుసు, ప్రజలందరూ కూడా తెలుసు. మరి ఎవరు చేయలేని డేరు చేసి ఏదైతే ఆ కళ్యాణ చౌరస్తా బిల్డింగ్ కానీ రోడ్డుకు అడ్డం ఉందని చెప్పి, రాయస్ థియేటర్ దగ్గర ఒక బిల్డింగ్ అడ్డం ఉందని చెప్పి అదొక థియేటర్ అదొకటి కానీ, మన ఏదైతే బస్ స్టాండ్ ఎంత విశాలంగా చూస్తున్నారు,
గాజుల రాయమల్లు కానీ బిల్డింగ్.
అక్కడ గాజుల రామారావు సోదరుడు కాంగ్రెస్ పార్టీ అయినా కూడా మరి సోదరుని రిక్వెస్ట్ చేసి అది కూడా గులగొట్టడం జరిగింది ఇక్కడ. ఎందుకంటే అక్కడ చాలామంది చనిపోయారు. ఆయన కలత చెంది ఖచ్చితంగా ఇవన్నీ తీసి రూపురేఖలు చేంజ్ చేయాలనే విషయం మీద ఇంకా సెంట్రల్ లైటింగ్ అయితేంది. మరి ఏదైతే ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఇప్పుడు ఈరోజు కేబినెట్ మీటింగ్ జరుగుతుంది, అలా మంత్రుల సహకారంతో ఈరోజు వెళ్ళి ఏదైతే రేపు కానీ ఎల్లుండి కానీ 2 రోజుల తర్వాత వెబ్సైట్ టర్నింగ్ నుంచి వెళ్ళి గౌతమ్ నగర్ వరకు కూడా సెంట్రల్ లైటింగ్ కూడా కానీ, ఆ నుంచి వెళ్ళి వన్ డిపో వరకు కూడా సెంట్రల్ లైటింగ్ కానీ ఇన్ని కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్న ఎమ్మెల్యే గారు అభివృద్ధి చేస్తున్నారు. మరి అభివృద్ధికి మనందరం కూడా తోడ్పడాలి. మరి ముఖ్యంగా ఈ తమ్ముడు డివిజన్లో దాదాపుగా మార్కెట్ సంబంధించిన 4 కోట్ల రూపాయలు అవుతుంది, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సంబంధించిన 40 లక్షల రూపాయలు అవుతుంది. పూర్తిగా దాదాపుగా డివిజన్కు కోటి రూపాయలు కేటాయించిన ఘనత కూడా ఎమ్మెల్యే గారిదే. నా భూతో నా భవిష్యత్తు అన్నట్టు మరి ముందుకు దూసుకుపోతుండ్రు. ప్రతిపక్షాలకు మాట్లాడేందుకు కూడా వీలు లేకుండా చేసే రాష్ట్రాకు అభినందించాలి. మరి అందరూ కూడా మరి ప్రతిపక్షాలకు మేము కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పుడు కాదు, ఖచ్చితంగా ప్రజలే సమాధానం చెప్తారని చెప్పి వాళ్ళు మాట్లాడుకున్న పరిస్థితి కూడా లేదు. కాబట్టి మీరు అదే విషయం కూడా గమనించాలి. మరి ముఖ్యంగా బీజేపీ ఒక నీచమైన రాజకీయం చేసేది మత పార్టీ. మరి అదొక్కటి కూడా ప్రజలు గమనించి రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో మరి కాంగ్రెస్ పార్టీ ఎవరైతే అభ్యర్థి నియమిస్తారో ఆ అభ్యర్థికి మీరు అందరూ కూడా బస్తీ పెద్ద అందరూ కూడా సహకారం చేసి కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం, ఎమ్మెల్యే గారి అభివృద్ధి కోసం అందరూ సహకరించాలని కోరుతూ నన్ను కార్యక్రమంలో నన్ను పాల్పంచుకుని చేసినందుకు మా సోదరుడు శ్రీనివాస్కు, ఇక్కడ బస్సు వాసులందరికీ, మా సోదరునికి, మా స్వప్నకు అందరికీ కూడా, బస్సు అందరూ కూడా thanks చెప్తున్నాను. Thank you.